ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రార్థన ద్వారా జయములు లేదా ప్రార్థన ద్వారా విజయములు అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. మార్కు సువార్త 11:24 ప్రకారం, మీరు ప్రార్థన చేయునప్పుడెల్లా మీరు అడుగుచున్న వాటినెల్లా పొందియున్నామని నమ్ముడి, అప్పుడవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నానని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అడుగుడి, అప్పుడు మీకు ఇయ్యబడును అని సెలవిచ్చిన ప్రభు విశ్వాసము గలవారై అడగవలనని దేవుడు మనకి నేర్పించాడు. వెంట వెంటనే జవాబు రానప్పుడు మనలో కొంతమంది విసుగు చెందుతాం. అయ్యో, నేను ప్రార్థన చేశాను గాని దేవుడు నాకు జవాబివ్వలేదని అనుకుంటాం. దేవుడు దీర్ఘశాంతము గలవాడు కనుక ఆయన తొందరపడి చేయడని కొందరు తలంచుచున్నారు. నిజమే, ఒకవేళ మనము కూడా దేవుడు తగిన సమయంలో మనకి జవాబిస్తాడని ఆలోచించిన ఎడ్ల విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము, ఇస్సాకు పొందు నిమిత్తము వారు 25 సంవత్సరములు కనిపెట్టవలసి వచ్చెను. ప్రభు సమయము ఎప్పుడు ఆసన్నమగునో అప్పుడే ఆయన సహాయం మనకి అందుతుందని మనము కనిపెట్టి ఉండవలసిన ఆలోచన కలిగి ఉన్నాం. నా బలమైన చేతుల కింద అణిగి ఉండుడి అని చెప్పుచున్నానని తలంచుచున్నారు. అయితే ఆయన నేడును అద్భుతములు చేయు దేవుడని విశ్వసించుట లేదు. నిజంగా మన జీవితాల్లో ప్రార్థన ద్వారా మనము విజయం పొందాలని ఆశపడితే తగిన సమయంలో దేవుడు నాకు సహాయము దయచేస్తాడని మీరు నేను వేచి ఉండవలసిన అవసరత ఉందని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
రాజుగు హిజ్కియా మరణకరమైన రోగము కలగగా ప్రవక్తయగు యెషయా వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతకవు అని తెలియజేశాడు. అప్పుడు అతడు కన్నీటితో ప్రార్థన చేయగా దేవుడు మరలా మాట్లాడెను. నీవు కన్నీళ్లు విడిచి చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇంకా 15 సంవత్సరములు ఆయుష్ను నీకిచ్చెదను. యెషయా 38:5 ప్రకారం. ఆ దినమే ఆ రోగము నుండి అతడు స్వస్థత పొందెను. దేవుడు అద్భుతము చేశాడు. కర్మేలు పర్వతం మీద ఏలియా బయలు ప్రవక్తలకు సవాలు చేసిన తర్వాత చిన్న ప్రార్థన చేశాడు. అది బహు క్లుప్తమైన ప్రార్థన. అతడు ఇలాగు ప్రార్థన చెయ్యచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందుట నీళ్లను ఆర్పోజేసెను. అంతట జనులందరూ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని కేకలు వేసిరి. ఇది 1వ రాజులు 18:38, 39లో మనం చూస్తున్నాం. ఆనాడు మరియా మరియు యేసును తన కాలంలోనికి నెట్టెను. ప్రభువా, నీవిక్కడ ఉండినెల్లా నా సహోదరుడు చావకుండునని అనెను. నీ సహోదరుడు మరలా లేచునని ప్రభు చెప్పినప్పుడు అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని నేను ఎరుగుదునను అనెను. ఒక్కసారి గతములోనూ మరోసారి భవిష్యత్తులోనూ ఆమె మాట్లాడెను. అయితే ప్రభు ఆ దినమే లాజర్ను సజీవంగా లేపెను. ప్రియమైన శ్రోతలారా, ప్రార్థన ద్వారా మనం జయము పొందాలని ఆశపడితే దేవుని సన్నిధిలో మనం విశ్వాసము గలవారమై ప్రార్థన చేయాలి. ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాం కనుక మనమేమి అడిగినను అది ఆయన మనకి దొరికినిస్తాడని, మనకి దొరుకునని 1 యోహాను 3:22లో దేవుని వాక్యం మాట్లాడుతుంది. ప్రియమైన శ్రోతలారా, ఈ ఉదయకాలం దేవుడు మీతో నాతో మాట్లాడుతున్న మాట, మనం ప్రార్థన చేయనప్పుడల్లా మనం అడుగుచున్న వాటిని పొంది ఉంటున్నామని, రాబో దినాల్లో అవి మనం పొందుతున్నామని నమ్మి విశ్వసించి దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తే విజయము పొందుతామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే చివరిగా ఆయన దృష్టికి ఇష్టమైన మనం చెయ్యాలి. ఆయనకి అయిష్టమైనవి, ఆయాసకరమైనవి ఏదైనా మనలో ఉంటే దేవుని సన్నిధిలో మనము మన పాపాలు ఒప్పుకొని ఆయన ద్వారా కృప పొంది మనము ఏదైతే కావాలని ఆశపడుతున్నామో అది ప్రార్థన ద్వారా జయము పొందాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అట్టి రీతిలో మీరు నేను రాబోయే దినాల్లో దేవుడు ఇచ్చే విజయము ద్వారా, జయముల ద్వారా మనము ప్రకాశింపబడులాగున మనం ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. శ్రోతలారా, ఆలోచించుకుందామా? మనలో ఏదైనా దేవునికి అయిష్టమైనది ఉంటే దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. తప్పుని ఒప్పుగా ఒప్పుకొని దేవుని సన్నిధిలో మనము మారుమనసు పొంది విజయాలు పొందినట్లు దేవుడు కృప చూపులాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.